Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో ప్రజలు మళ్లీ అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తానని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. ఆదివారం మధ్యాహ్నం గజపతి నగరంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ మరలా అభ్యర్థిగా తనను ప్రకటించినందుకు సీఎం జగన్కు కృతజ్ఞతలు తెలిపారు. గత ఐదేళ్ల పాలనను సంతృప్తినిచ్చిందన్నారు. జడ్పీటీసీ తౌడు, వైసీపీ నేతలు సామంతులు పైడిరాజు, రేగ సురేష్, కర్రి రామనాయుడు, బెల్లాన త్రినాథరావు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా నన్ను ప్రకటించిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గం సంబంధించి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా అమలే విధంగా మరి నేను పనిచేశాను. ఏ గ్రామాల్లో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని అటు మా పార్టీకి సంబంధించిన కేడర్ కూడా నాతో కలిసి పనిచేసే నియోజకవర్గంలోనే అన్ని గ్రామాల అభివృద్ధి కూడా అనుకునే విషయాన్ని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ గజపతినగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే దగ్గర నుంచి వార్డు సభ్యుడి దాకా అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా పనిచేసి ఆ గ్రామానికి సంబంధించి ఏదైనా మౌలిక సదుపాయాలు ఉంటే ఆ మౌలిక సదుపాయం తీర్చే విధంగా అందరం కూడా పనిచేశాము. మళ్ళీ మేము ఎన్నికల్లోకి వెళ్తున్నాము. ఎన్నికల్లో వెళ్ళే ముందు మళ్ళీ అందరినీ కలుపుకొని మా పార్టీ క్యాడర్ని అందరినీ కలుపుకొని అందరూ సమన్వయంతో ముందుకెళ్ళి గత ఎన్నికల కంటే ఎక్కువ మెజారిటీ వచ్చే విధంగా నేను కూడా మా పార్టీ క్యాడర్ కూడా పనిచేయవలసిందిగా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి విషయంలో నాకైతే చాలా సంతృప్తి ఇచ్చింది. ఎందుకంటే మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ముఖ్యంగా గజపతినగరం నియోజకవర్గంలో రోడ్ల విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, గోతుల మయం లేకుండా ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు వేసే కార్యక్రమం చేసాం. ఇంకా కొన్ని రోడ్లకి